చంద్రగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు పరినేని సుబ్రహ్మణ్యం నాయుడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కుటుంబంపై నిరాధారమైన ఆరోపణలకు పాల్పడితే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తగిన మూల్యం చెల్లించక తప్పదని టీడీపీ సీనియర్ నాయకులు కుమార్ రాజారెడ్డి, టీడీపీ tirupati రూరల్ మండల అధ్యక్షులు పెరుమలపల్లి ఈశ్వర్రెడ్డి, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు గౌస్ పాషా విలేకరుల సమావేశంలో చెవిరెడ్డిని హెచ్చరించారు. సామాజిక మాధ్యమాలలో ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డిపై చేసిన అవినీతి ఆరోపణలు పసలేవని కొట్టిపడేశారు. మరోమారు ఇటువంటి అసత్యపు ఆరోపణలకు పాల్పడితే తుమ్మలగుంటలోని చెవిరెడ్డి ఇంటి ముందు గాంధీయిజంతో శాంతియుతంగా నిరసన వ్యక్తం చేయనున్నట్లు తెలిపారు. రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేకనే సోషల్ మీడియాను ఉపయోగించుకుని అప్రదిష్ట కలిగించాలని చూడటం హేయమైన చర్య అంటూ దుయ్యబట్టారు. ఈ సమావేశంలో టీడీపీ ఆర్సీపురం మండల అధ్యక్షులు తిరుమలరెడ్డి, టీడీపీ నాయకులు ఏజీ పల్లిబాల, మేడసాని కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒక మాజీ శాసనసభ్యుడిగా ఒక గౌరవమైన పదవిలో ఉన్నప్పుడు అతన్ని పోయి ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఉన్నాం. ఇంకొక తూరి నాని కానీ నాని కుటుంబ సభ్యుల మీద కానీ అవినీతి ఆరోపణలు చేసినా నీకు సాక్ష్యాలుంటే నువ్వు తీసుకుని రా. ఇప్పటికే ఈరోజే నువ్వు తోక ముడుచుకొని పారిపోయావు. సుధారెడ్డి గారు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తే కనీసం ఫోన్ ఎత్తి ఏమ్మా ఎందుకు ఫోన్ చేసావు అనే ధైర్యం లేకుండా పోయింది నీకు భాస్కర్ రెడ్డి గారు. దాన్ని నిజంగా రెడ్డిగా పుట్టినందుకు నేను చింతిస్తున్నాను. You are not enough courage to take the phone, to lift the phone when Sudha Reddy has phone to you. It is very shameful on your part. దయచేసి ఇటువంటి పనులు చేసి నీ వ్యక్తిత్వాన్ని దిగజార్చుకోవద్దు. రెండు తూర్లు మా శాసనసభ్యుడిగా చంద్రగిరి చేశావు, విప్పుగా చేశావు, తుడా చైర్మన్గా చేశావు, టీటీడీ బోర్డు మెంబర్గా చేశావు, తుమ్మలగుంట వెంకటేశ్వర స్వామికి ఆలయ ధర్మకర్తగా ఉన్నావు. అటువంటి నువ్వు వ్యక్తి 10 మందికి ఆదర్శంగా బతకాలి తప్ప 10 మంది దగ్గర చీకొట్టుకునే విధంగా నువ్వు ప్రవర్తించకూడదని చెప్పి ఆశిస్తూ, ఇంకొక తూరి ఇటువంటి తప్పులు చేస్తే తప్పకుండా తుమ్మలగుంటలోనే నీ ఇంటి ముందరే వచ్చి నీ నాని కుటుంబ సభ్యులు మేమందరం యావత్తు చంద్రగిరి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి నీ ఇంటి ముందర మహాత్మా గాంధీ పద్ధతిలో నిరసన చేపడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
నిరూపించలేని పక్షంలో మీ సెల్ ఫోన్ నుంచి మీరు రాసిన పత్రికల్లో దాన్ని ప్రచురించడం చాలా సిగ్గుచేటు. కనీసం మా స్థాయికి మేము ఏదైనా ఒక వార్త మా కింద ఉండే కార్యకర్తల దగ్గర వాట్సాప్లో, ఫేస్బుక్లో పెట్టించుకుంటాం. కనీసం మీరే డైరెక్ట్గా మీరు పెడుతున్నారంటే మీ చేతగానితనం, మీరు చేసే అబద్ధపు పనులకంతా కూడా మీ తోడా ఉండే వాళ్ళే పెట్టలేకుండా పోతున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు ఏ ఒక్క అధికారి దగ్గర కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రగిరి నియోజకవర్గంలో విఆర్ఓలు కానీ సెక్రటరీలు కానీ ఉన్న అధికారులందరి దగ్గర కూడా ఏ ఒక్క నయా పైసా తీసుకోకుండా ట్రాన్స్ఫర్ చేసిన ఘనత మన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నారాయణ గారిది.
మీకు ఏదైనా ఉంటే సాక్ష్యాధారాలతో నిరూపించండి. నిరూపించిన తర్వాత దానికి సమాధానం మేము చెప్తామని తెలియజేసుకుంటున్నాము. ఇక లేని పోటీవన్నీ కూడా చెప్పి చంద్రగిరిలో ఉన్న అధికారులను భయభ్రాంతులు చేసి ఏదో మెప్పు పొందాలని చెప్పి చూస్తూ ఊరుకుంటే సహించేది లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
నేను ప్రతిసారి చెప్తాను, ఓపిక, ఓర్పు, సహనం అనేది ఉండాలి రాజకీయాల్లో. రాత్రి రాత్రే ఎమ్మెల్యే నాని గారిని నువ్వు పదవిలోంచి దించేయలేవు. 5 ఏళ్ళు ఉంది, 5 ఏళ్ళ తర్వాత నువ్వు పోరాడు అయ్యా అంటే నువ్వు లేదు. నీ భార్య మీద ఏ రోజైనా సరే 2019 నుంచి 2024 వరకు ఎప్పుడైనా సరే లక్ష్మి గారి మీద ఎవరైనా ఆరోపణ చేశారా? చేయలే కదా, గౌరవంగా ఉన్నారు కదా, ఏదన్నా ఉంది. మరి నువ్వెందుకు? నువ్వు నియమించుకున్న అధికారులే కదా వచ్చి 8 నెలలు కాదు ఎంతమంది మార్చేశాడు నాని, అందరూ నువ్వు నియమించుకున్న అధికారులే కదా. నీకు అంత ఓర్పు ఎందుకు లేకుండా మాకైతే అర్థం కావడం లేదు.